నే ఈ రోజు ఇదోకండి అయ్యో ఎంత సంతోషమో ఇన్నాళ్ళుగా తెగిపోయిన సంబంధం ఇవాళ సార పేరుతో కలబోతోంది ఇంకో అడుగు ముందుకేసావంటే నరికి పారేస్తాను ఊలి పని చేసుకుని బతికే పాలేరుగాడివి నీ చేత సార చీరలు తీసుకోవడానికి నా కూతురు ఏమన్నా దిక్కువాలని అనుకున్నావా సారి కావాలని గౌరవం గారు అడిగారు అందుకని అందుకని పని వాడి చెట్టుకి నీ యజమాని ఇన్నాళ్లుగా అమ్మ రెండు కుటుంబాలు విడిపోవడానికి కారణం నువ్వేనా ఆయన పంపిస్తే మాత్రం సిగ్గు చర్మం లేకుండా నువ్వులో వచ్చాం పనేవాళ్ళకి సిగ్గు ఎక్కడ ఉంటుందంటే పనివాళ్ళని పనే వాళ్ళు చూశాడా పెద్దనా నెత్తిగా చెప్తున్నారు వాళ్ళ సమాచారం ప్రవర్తిస్తున్నారు భద్రతానం ఆ ఏంటి ఒక్క తన్ను తనంటే భద్రతలంలో పడతావు రే కాకరా ఆ నువ్వేంటరా మధ్యలో ఈ ఇంటి యజమానిలో మాట్లాడుతాం ఏంటంటే అనుకుంటా ఇంటి యజమాని కదరా మాటలు అవును ఆ మాట్లాడు తీసుకెళ్ళి నీ యజమాన్తో చెప్పు సారంటే బిచ్చం కాదు నౌకర్లతో పంపించడానికి ఆయన పంపినా పంపకపోయినా వచ్చినా రాకపోయినా ఆయన కూతురికి ఏ లోటు రాదు మనవరాలకి ఏ లోటు రాదు వాళ్ళిద్దరినీ ఆయన కంటే బాగా చూసుకుంటానని చెప్పు వెళ్ళరా ఆగరా ఇంకో మరి కూడా వెళ్ళి చెప్పు నౌకర్ గాడితో పంపిన సారే నా సమానం సమానమని ఏం చెప్తావు నా కాళికోటితో సమానమని నువ్వు నౌకర్ అట్రా నేను నిన్నలా పెంచానా అందరం ముందు ఆ కుక్క నిన్న అలా పిలుస్తుంటే విని ఊరికే వచ్చేసావా వాడు అన్నదండ్రి తప్పే ఉందండి మీరు సొంత కొడుకులా చూసుకున్నా నేను నౌకర్నే కదా నరికేస్తాను ఇంకోసారి ఎవడన్నా నేను నౌకర్ అని అంటే చంపేస్తాను ఇప్పుడు ఏమైంది అలా కోపడుతున్నారు నిన్న ఎవడరా వాళ్ళ ఇంటికి సారి పట్టుకెళ్ళమని చెప్పింది ఏ నాకు ఆ హక్కు లేదేంటి ఈ ఇంట్లో నీకు అన్ని హక్కులు ఉన్నాయి కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను మీరేగా సంబరం చేయమని చెప్పింది ఈ నాటకాలన్నీ నా దగ్గర ఆడద్దు నేను అన్నది పోతకొచ్చిన కొబ్బరి చెట్టు గురించి నేను మీ మనరాలు గురించి అనుకున్నాను ఊరికే దబాయించుకో నువ్వు చేసింది తప్పే నేను చేసింది రైటే సంపెత్తా నిన్ను ఎదురు తిరిగి మాట్లాడేవంటే ఎలా అది చేసింది తప్పే కదా చెన్నయ్య ఇవాళ ఏ వారం శుక్రవారం అది రేపు ఈ రోజు బుధవారం నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తాను మీరు ఏది మర్చిపోయినా లక్ష్మి వారం మాత్రం మర్చిపోవట్లేదు మర్చిపో నా ప్రాణం ఉన్నంత వరకు మర్చిపోలేదు అయ్యగారు తమరు ప్రతి లక్ష్మి వారం ఎవరికి తెలియకుండా ఎక్కడికో వెళ్తారంటగా నేనే లేదు మన గుమస్తాను తామర వెళ్ళటం మన చెన్నయ్య కూడా ఇష్టం లేదంటగా నేనలేదు మన నాగమనంది అంది ఎవరికి తెలియకూడదనే తమరొక్కరే కారు కూడా తోలుకుంట వెళ్తారంట నేనలేదు మన అన్నవరం అన్నాడు మరి వెళ్ళలేదు రాజమంత్రి ఎరా ఎవరేమన్నారా నేను నిన్ను అడిగానా ఇదిగో ఇక మీదట ఏదైనా నిన్ను అడిగితేనే నువ్వు నాకు చెప్పాలి ఇక మీద ఎవరైనా సరే అడగకుండా నేనేది చెప్పను ఏంటా చంపెంత చేయిట్టుకున్నా అక్కడ కొట్టింది ఇక్కడ ఎదిరిందండి అమెరికా నుంచా మాకే ఉంటుంది చిన్నమ్మాయి గారు మీరా రేపు ఇక్కడ కొత్తన్నారా బండి పంపిస్తామంటారా అలాగే పంపిస్తానండి అలాగేనండి ఎక్కడికి వెళ్తాను చెన్నై గారికి చెప్పడానికి నా గోబ గుయ్యమన్న సంగతి అప్పుడే మర్చిపోయావా ఎవరు అడగందే ఏది చెప్పకూడదు దా ఆయనకు నువ్వే నీ గోవింద యా సీతారామ గారు నలభై వేలు ఇవ్వమని చెప్పాను పంపించేసానండి అయ్యా నువ్వు బండికి అయితే మార్చాలి ఆయిల్ అండి మార్చాడు మన బండి గడికిడికి మార్చాలి మన బండి గడి గడికి మార్చాలండి ఈడు మాత్రం ఏ గడిలోనూ మారండి చిన్నయ్యా లక్ష్మి వారం నిన్నే పోయి తెలుసు ఇంకా ఎందుక కోపం నాకేం కోపం లేదు మరి ఎందుకు అలా ఉన్నావ్ నేను బాగానే ఉన్నావ్ ఆ నువ్వు బాగానే ఉన్నావ్ నేను బాగుండాలి కదా ఇవ్వని తీసుకొచ్చి ఇప్పుడు అమ్మాయి గారికి ఇష్టం చేయించానండి అమెరికాలో ఉన్న అమ్మాయి గారి కోసం అమెరికాలో ఇదే ముఖ్యమంత్రి బందర్లు అడ్డండి మన ఇంట్లోనే చేసిన వచ్చినప్పుడే కదా వారికి పెట్టాలి అలా వాగకూడదనే జాగ్రత్తగా ఉన్నాను చిన్న అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చిన సంగతి తమను అడిగేదాకా చూసారా అమ్మాయి గారి దగ్గర నుంచి ఫోన్ అడిగేసారు అవునండి ఫోన్ వచ్చింది ఎప్పుడు వచ్చింది నిన్న ఉదయం ఏం చెప్పారు ఇక్కడికి వస్తానంటే చెప్పారు ఆ సంగతి ఇప్పుడే చెప్పడం అడిగిన దాకా ఏది చెప్పొద్దని అయ్యగారు నా గోపాలకు కొట్టారు జ్ఞాపకం లేదా అది సరేనయ్యా ఎప్పుడు వస్తున్నారు ఎందులో వస్తున్నారు రా అయ్యగారు అడగమని లేదుగా బండి కూడా పంపమన్నారు అవునవును వండి కూడా పంపమన్నారు ఎక్కడ పంపమన్నారా అయ్యే గారు అడగమని లేదుగా చెప్పినా కొడతారు చెప్పకపోయినా కొడతారు అమ్మాయి ఢిల్లీకి వచ్చి విమానంలో కదా వైజాగ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ కార్ తీసుకెళ్ళాలి ఒకవేళ అమ్మాయి మనలో కాకుండా రైలు వస్తే గోవిందే వైజాగ్ స్టేషన్ కు ఒక కార్ తీసుకెళ్ళి అలాగేనండి వైజాగ్ లో దిగకుండా మనకు దగ్గర అనకాపల్లిలో దిగితే ఒకవేళ అమ్మాయి గారు తుల్లో దిగితే లేరు ఒకవేళ అమ్మాయి బస్సులో వస్తే విదేశాల్లో చదువుకున్న అమ్మాయి బస్సు ఎందుకు వస్తాయి మన దేశాన్ని చూసి చాలా రోజులు అయిపోయింది ఒకవేళ సరదాగా బస్సులో వస్తే రో వైజాగ్ బస్టాండ్ వైజాగ్ లోనే దిగుతుంది అనకాపల్లి బస్టాండ్ అమ్మాయి ఉన్న నచ్చిద్దాం వెళ్ళిపోయాయండి అదిగో అక్కడ ఉంది చూడు బండి గుర్రపండే వెళ్ళి తీసిరా అక్కడ మన బతు గుర్రపండి అయిపోయింది ఇప్పుడు అమ్మాయి వైజాగ్ నుంచి వస్తుందో అనకాపల్ నుంచి వస్తుందో తులు నుంచి వస్తుందో ఎక్కడి నుంచి వస్తుందో ఏం తిరిగింది రే ఇన్ని చెప్తున్నారు కూతురు అమెరికా నుండే వస్తున్న సంగతి ఎలా తెలిసిందా అవును మీకున్న తెలివితేటలకి మీరు ఎప్పుడో పెర్మనెంట్ అయి ఉండాలి నీకు తెలిసింది వాళ్ళకి తెలియలేదే

ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోతే ఈ బండి ఆగదు ఆ బండి పంచర్ అయితే ఆగిపోతే ఈ బండి ఆగదు పంచర్ అయి ఆగిపోయి పెద్దయోద్దు మన బండిలా ఉంది లాగా కాదు మన రే డ్రైవర్ మలిగా ఏమైందిరా చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది గ్యాస్ స్టబులు ఇది ఎక్కడ పంపిన బండి ఎయిర్పోర్ట్ కండి అయ్య బాబోయ్ ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లు అన్ని డబాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు ఏంటి నీకు జోగు తెలుసు కానీ తొందరగా స్టెప్ ని మార్చి ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలని తెలియదురా స్టెప్ ని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి నిజంగానే అవునండి వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్ ని పంచర్ నీకు తెలియదురా నన్ను ఏం చేయమంటానండి వారం రోజుల క్రితం ఇదే రోడ్లు వెళ్తుంటే ముందు నేను పంచర్ అయిపోయిందండి స్టెప్ తర్వాత ఎవరిని పచ్చరేడి పల్లెండి పల్లి ముద్దనే రేచాలండి రోడ్లల గుట్టల లేడ్ చేయమంటారండి బైగా కోయి ఎత్తుకొచ్చారు కొట్టాకి కొయ్య కొయ్య ఎక్కడరా ఇది చేయటల్లే కోయి గాడ్ షట్ ఇది మోటార్ సౌండ్ చిన్నయ్యా మన ఊరికి టాక్సీ వేసుకొచ్చే మోన గాడేవడరా ఆ చూద్దాం అది వైజాగ్ ఎయిర్పోర్ట్ టాక్సీ అండి ఎయిర్పోర్ట్ టాక్సీ ఆ ఎర్రగా వస్తాయి పెద్దయ్యా మరి కోట అవును బాగా తగిలించు నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపెడూ అబ్బా ఏంటండి మీరంతా అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు మీరు అందరూ తెలుగులో మాట్లాడుతున్నారు అది అమ్మాయి గారికి అర్థంగా ఉన్నారు ఎట్టాటప్పుడే ఇంగ్లీష్ లో మాట్లాడటాన్ని చదువుకోమని చెప్పాను బుర్రకకితే ఆ బుర్రకెక్కకేం కాదండి నేను బయటలోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు అందుకే చదువుకోలే ఉత్తిరే అంటున్నాడు బుర్రంతా బంకబట్టి ఒట్టి మద్దు వట్టి ఏం లేదండి చేసినప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా చూసారు చూసారా అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి బంగాళాంపర చాలా బాగుందిరా ముందే తిని చూసారండీ బ్రహ్మాండంగా ఉంది అదిరింది బంగాళా ఏంటో ఇలా ఉంది చాలా దరిద్రంగా ఉందండి ముందే తిని చూశారు అందరూ ఉప్పు లేదు కారం లేదు ఏం చేస్తాను మీరు అత్తా రుచి బంగాళా దంపకూర బాగుందంటే నువ్వు బాగుందన్న నే బాగులేదంటే నువ్వు బాగులేదంటా వెంట్రా నేను మీ కింద పని చేస్తున్నాను గానీ బంగాళాదంప కింద పని చేసేది కదండి నాకు నువ్వు తప్ప ఎవరు ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి నాలుగేళ్లైందమ్మా నిన్ను చూసి ఎలా ఉన్నావు అమ్మా నీ పేరు మీద గుడికి వెళ్ళి పూజ ఇదిగో పొట్టు పెట్టు ఎందుకు ఇలా నాటకాలడతావు మీకు రావాల్సిందేదో నాన్నగారు పంచి ఇచ్చేశారుగా ఇంకెందుకు వేషాలు మీ సంగతి తెలిసే నాన్నగారు మిమ్మల్ని దూరంగా వచ్చారు మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నా సిగ్గులేదు మరి అదిగా వెళ్ళిపోవు

ఎదురుగా చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క అందుకే నేను అలా మాట్లాడాను పర్వాలేదమ్మా నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్క నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందో అన్న భయంతోనే అలా మాట్లాడను నాన్నకు నీ మీద నా కోపం పోవాలని మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుని వేడుకుంటున్నాను మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క బాధపడకమ్మా త్వరలోనే ఒకటవుతాం అరే ఏడు సెవెంటీ కళ్ళు తుడుచుకో అవును మేమిద్దరం బావలం అక్క అక్క కూతురు నేను ఓకే ఇంతమంది ఉన్నాం కదా అమెరికా నుంచి ఏమి తీసుకురాలేదా పోండి పెద్ద బావ నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను ఇంకెలా తీసుకురాగలను నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా నువ్వు బాగుంటే చాలు తొందరగా ఇంటికి వెళ్ళిపో అక్క అమ్మవారి ప్రసాదం నువ్వే వద్దన్నావు కదా రా ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా ఎంతైనా మన అక్క కూతురే కదా అక్క కూతురు వరుస గుర్తు చేస్తున్నాడు నచ్చిందా పిల్ల నచ్చిందో లేదో నచ్చిందిరా ఏమైనా మన కలవబోతున్నాయి మన కుటుంబానికి ఆశ్చర్య మన కుటుంబానికి కాదు మా కుటుంబానికి రా ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది మానాయనమ్మా అసలు తన ఎవరో నాకు తెలియదు ఏం కాదు నేను చిన్నప్పుడు చూసానుగా తను మీ నానమ్మే ఆ చూడు మదరా కూర్చుని అలా పందాలు కాస్తుందో నాయనమ్మ అని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది ఇందులో తప్పే ఉంది అసలు పంద కలటానికి ఆడ తేడా ఉంది ఇదే ఫారెన్లో అయితే అందరూ కాస్తారు

బ్యూటిఫుల్గా ఆ పింక్ షర్ట్ పర్పుల్ సూట్ పింక్ మేకప్ ఓ పంచి ఇచ్చిన బావా రోజ్ కలర్ పీస్ పెట్టాయి కొనుక్కుని చేతులు అనుకో ఇంకా సూపర్ గా ఉంటుంది అవునమ్ముడు చాలా సూపర్ గా ఉంటది ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మావైకి ఇవ్వలేదు తెలుసండి అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది మీ పౌరుషుడు నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా అక్కడ కూడా చూపిస్తాం ఆ ముసలిదాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందా అవునండి డబ్బులు ఉన్నాయి పందాలు కాస్తుంది అవును ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళందరూ ఇలాగే జోదం ఆడుతున్నారా దానిలాగా సిగ్గులేంది ఎందుకంటే ఓసీలో డబ్బు వస్తుంది ఆడుతుంది ఓసిగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా మా అక్కింట్లోంచి దోచుకొచ్చింది మరేనండి నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తదండి మాలాంటోళం మీలాంటోళం దానం చేస్తే తప్ప మనం ఎక్కడ బిచ్చ మేస్తున్నావురా అనుభవించాల్సిన మమ్మల్ని బయట గెంటేసి వాళ్లే మేస్తున్నారు మంచి మాట అన్నారు ఏం మాయం చేశారు మంత్రం పెట్టారు ఈ మానవుడు ఆ మోసలది వీళ్ళనని ఏం లాభంరా అసలు మా బావకు బుద్ధి లేదు అలా చూస్తా ఉంటామా నన్ను కాదు మీ నాన్న అంటుంటా మా బావ సన్నాసి కనుకనే ఇట్ అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు బుద్ధి ఏటా ఏంటి మీరు నేను చూసుకుంటాను ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ బావను అతను అనుకున్నాడు మీకేంటి ఆగరా నా భావం నేను పెడతాను తను బుద్ధి లేనోడే సిగ్గు లేడే కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ ఎదో